Hello friends, welcome to our channel maata muchata. Christmas పండగను సినీ సెలబ్రిటీలు ఎంతో మంది చాలా గ్రాండ్ గా జరుపుకున్నారు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ కూడా ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంది. ప్రతి ఏడాది కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎంతో ఘనంగా జరుపుకుంటారు మెగా కుటుంబ సభ్యులు. ఇకపోతే ఈ ఏడాది కూడా మెగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకే చోట చేరి పెద్ద ఎత్తున క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. అయితే ఈ ఫోటోలలో ఉపాసన రామ్ చరణ్ తో పాటు అలాగే అల్లు అర్జున్, స్నేహారెడ్డి దంపతులు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఈ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. క్రిస్మస్ ట్రీ దగ్గర ఉపాసన అలాగే రామ్ చరణ్ తన కూతురుతో కలిసి దిగిన ఫోటో అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ఫోటోలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదని చెప్పాలి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా అవి చూసిన మెగా అభిమానులు తమ సంతోషాలని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తున్నారు. మరి కూతురుతో రామ్ చరణ్ ఉపాసన దిగిన ఫొటోస్ ని మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.